ఎనీ driving మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇది కూడా యూజ్ అవుతుంది.
హ్మ్.
Hill movement అంటే ఓ కొండ మాత్రమే కాదు, ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు ఆగిపోయినా అది కూడా హిల్ మూమెంటే.
షాపింగ్ మాల్స్ అప్ హ్మ్.
లేదా షాపింగ్ మాల్స్లో, పెద్ద పెద్ద మాల్స్లో అట్లాంటి వాటిలో కాంప్లెక్స్ల కింద, అదే అపార్ట్మెంట్స్ అన్నిటి కింద సెల్లార్లోంచి బయటికి బేస్మెంట్స్లోంచి తీసేటప్పుడు వాడేదే హిల్ మూమెంట్.
కాంప్లెక్స్ కింద కూడా స్లోపా ఇయన్నీ ఆ! ఓకే.
వేరే వాళ్ళు డౌట్ అడుగుతుంటే అది కూడా ఒక fly fly over fly fly over ఎక్కుతుంటే అక్కడ మధ్యలో ఆగిపోయిందని, నా కారు వెనక్కి వెళ్ళిపోతుంది, మీరు చెప్పలేదు కదా నాకు నేర్పించిందని ఆయన అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
రెండు రోజుల్లో నేర్పిస్తాను అని చెప్పేసి instructor చెప్తున్నారు.
ఆహా! క్లచ్ హ్మ్.
వాడకూడదు, ఇప్పటిదాకా మీరు ఎప్పుడు వాడలేదు, నేను వాడించలేదు కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఇలాంటి హిల్ మూమెంట్ అప్పుడు యూజ్ చేయాల్సి వచ్చింది. Hi friends, hello, welcome to Easy Drive. నేను మీ mk విత్ ఎస్ఆర్ గారు. ఈరోజు మనం ఏం ప్రాక్టీస్ చేస్తున్నాం? Hill movement.
Hill movements.
Hill movement, up movement. ఇది మనకి లోకల్లో అంటే మనం ఒక హిల్ స్టేషన్కి వెళ్ళినప్పుడే కాదు, ప్రతిరోజు మనం యూజ్ చేసే నార్మల్ రోజు డే ఎనీ driving మీరు ఎక్కడికి వెళ్ళినా సరే ఇది కూడా యూజ్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
Hill movement అంటే ఓ కొండ మాత్రమే కాదు, ఒక చిన్న స్పీడ్ బ్రేకర్ దగ్గర కారు ఆగిపోయినా అది కూడా హిల్ మూమెంటే.
హ్మ్.
ఒక చిన్న రాయి మన కారు దగ్గరకు వచ్చి ఆగిపోయి దాన్ని ఎక్కించాలన్నా సరే అది కూడా హిల్ మూమెంటే.
హ్మ్.
ఇంకా మోస్ట్లీ మనం ఏంటంటే అపార్ట్మెంట్స్లో సెల్లార్లో నుంచి బేస్మెంట్లో నుంచి బయటకు తీస్తాం, అది మెయిన్ హిల్ మూమెంట్.
హ్మ్. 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 షాపింగ్ మాల్స్ అప్ హ్మ్.
లేదా షాపింగ్ మాల్స్లో, పెద్ద పెద్ద మాల్స్లో అట్లాంటి వాటిలో కాంప్లెక్స్ల కింద, అదే అపార్ట్మెంట్స్ అన్నిటి కింద సెల్లార్లోంచి బయటికి బేస్మెంట్స్లోంచి తీసేటప్పుడు వాడేదే హిల్ మూమెంట్.
కాంప్లెక్స్ కింద కూడా స్లోపా ఇయన్నీ ఆ! ఓకే.
అలానే మెయిన్గా మన ఇంటి ముందు ర్యాంప్ ర్యాంప్ ఉంటుంది, స్టెప్స్ ర్యాంప్ ఉంటే కార్ కోసం అయితే గేట్ ఓపెన్ చేస్తే ర్యాంప్ ఎక్కిస్తాం, సో అది కూడా హిల్ మూమెంటే.
హ్మ్. ర్యాంప్ ఎక్కిస్తాం. హ్మ్.
సో అలాంటి హిల్ మూమెంట్ అప్పుడు నేను స్లో మూమెంట్ అంటే షార్ట్ మూమెంట్స్ గురించి చెప్తున్నాను.
హ్మ్.
లాంగ్ హిల్ మూమెంట్ కోసం అనేసి నేను వీడియోస్ చేశాను, హిల్ ఎక్కడం చేశాను, హిల్ డౌన్ కూడా చేశాను.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఆ వీడియోస్ చెక్ చేయండి, కోటప్పకొండ వీడియోస్ ఉంటాయి.
ఓక్ ఓకే.
ఇక్కడ కూడా డిస్క్రిప్షన్లో కూడా నేను అవి ప్రొవైడ్ చేస్తాను లింక్స్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మనం చేసేది షార్ట్ హిల్ మూమెంట్ అంటే ఒక ర్యాంప్ ఎక్కించేటప్పుడు కానివ్వండి, అందరికీ కారు ఎక్కువ రేస్ చేసేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అక్కడికి వెళ్ళి మనం చూసిన అసలు బేస్మెంట్స్ దగ్గర ఎక్కువ హైట్ ఉన్న బేస్మెంట్స్ దగ్గర అక్కడ టైర్స్ రోల్ అవుట్ అయిపోయి నల్లగా మార్క్స్ కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అక్కడికక్కడే టైర్లు తిప్పేస్తారు, ఎక్కువ యాక్సలరేషన్ చేసేస్తారు.
హ్మ్.
అలా చెయ్యొచ్చా, కరెక్టా కాదా, అసలు ఎలా ఎక్కించాలి హిల్ మూమెంట్ని, ఎంత హైట్ ఉంటే ఏం చేయాలి అనేది చూద్దాం.
హ్మ్.
బేసిక్గా నార్మల్ హిల్ మూమెంట్ అంటే స్లోప్ చాలా తక్కువగా ఉన్న వాటన్నిటికీ one point two engine C C మన కార్కి మీరు చేసే ప్రాక్టీస్కి మీకు ఈ మధ్యలోనే మన ప్రాక్టీస్లోనే అక్కడక్కడ లైట్గా ఎత్తులు వచ్చినాయి, కానీ అక్కడ ఎక్కడా కూడా ఎక్సలేటర్ వాడాల్సిన నీడ్ రాలేదు.
హ్మ్. అవును. యూజ్ చేయలేదు.
మనం ఎలా అయితే ట్రాఫిక్లో ఫస్ట్ క్లచ్ తర్వాత బ్రేక్ యూజ్ చేస్తున్నాం, ఇక్కడ మీరు ఇప్పుడు దాకా మీకు వచ్చిన లైట్ కొంచెం ఎత్తు హిల్ మూమెంట్స్ అన్ని చిన్న చిన్న హైట్స్ అన్నీ క్లచ్ మీద ఎక్కేసినాయి, అవునా?
క్లచ్. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్స్ ఎక్కడ ఎక్సలేటర్ యూజ్ చేయలేదు.
అవును.
బాగా హైట్ ఉంటే ఏం చేయాలి అనేది కీ పాయింట్. నేను ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను driving school కి వెళ్ళి నేర్చుకున్నప్పుడు ఒక జస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డేస్ వెళ్ళాను.
హ్మ్.
అప్పుడు హిల్ మూమెంట్ అనేది కూడా నాకు అతను అప్పుడు దాకా చెప్పలేదు.
హ్మ్.
వేరే వాళ్ళు డౌట్ అడుగుతుంటే అది కూడా ఒక fly fly over fly fly over ఎక్కుతుంటే అక్కడ మధ్యలో ఆగిపోయిందని, నా కారు వెనక్కి వెళ్ళిపోతుంది, మీరు చెప్పలేదు కదా నాకు నేర్పించింది అని ఆయన అడుగుతున్నాడు.
హ్మ్. హ్మ్.
రెండు రోజుల్లో నేర్పిస్తానని చెప్పేసి instructor చెప్తున్నారు.
హ్మ్.
తర్వాత నాకు ఆయన కనిపించారు. అతను ఒక పాత కారు కొనుక్కున్నారు, ఆయన చెప్పలేదంట.
హ్మ్.
దీని అట్లా వెళ్ళేసి వెనకున్న కారుకి తగిలారంట.
ఆ!
వాళ్ళ ఇంటి దగ్గర ర్యాంప్ ఎక్కిస్తున్నారు, వెనకాల కారు ఇది ఎక్కేస్తుంది అని చెప్పేసి వెనకాల ఇంకో కారు వెళ్తుందంట. ఆయన దాన్ని ఆపలేక ఇంజిన్ ఆగిపోయి కారు వెళ్ళి వెనక్కి గుద్దేసుకుంది, డ్యామేజ్ అయిపోయింది.
హ్మ్.
దానికి సమ్ అమౌంట్ ఖర్చు అయిందని అప్పుడు నాకు ఆయన చెప్పారు.
హ్మ్.
తర్వాత ఆ హిల్ మూమెంట్ని నేను ఈ ప్రాక్టీస్లో ఇంక్లూడ్ చేసి ఖచ్చితంగా వచ్చిన స్టూడెంట్కి హిల్ మూమెంట్ నేర్పించాలి అని నేను ప్రత్యేకంగా ఒక క్లాసు మొత్తం హిల్ మూమెంట్ మీద ఫోకస్ చేసి నేర్పిస్తున్నాను.
హ్మ్.
ఓకే, మనం కూడా నేర్పిద్దాం. ఇప్పుడు మనం వెనకాల చూడండి, వెనకాల చూసినట్టయితే చాలా హైట్ ఉంది. హైట్ ఎంత ఉందో చూడండి, మన కార్ అంత హైట్ ఉంది.
హ్మ్. చ అవును.
ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఫీట్ ఉంది. మనకు రోడ్డు కనిపించట్లేదు, రోడ్డు ఉంది.
మన మన కారంత హైట్‌లో రోడ్డుంది. హ్మ్.
అంత ఎత్తు ఉన్నప్పుడు ఏం చేయాలి, ఎట్లా చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ రివర్స్లో చేద్దాము, తర్వాత ఫ్రంట్కి చేద్దాము.
హ్మ్. హ్మ్.
ఓకే, క్లచ్ క్లచ్ మొత్తం ఓపెన్ చేయకుండా ఎక్సలేటర్ వాడచ్చా?
ఆహా! క్లచ్.
వాడకూడదు.
హ్మ్.
ఇప్పటిదాకా మీరు ఎప్పుడు వాడలేదు, నేను వాడించలేదు కూడా.
హ్మ్. హ్మ్.
కానీ ఇలాంటి హిల్ మూమెంట్ అప్పుడు యూజ్ చేయాల్సి వచ్చింది.
ఓకే.
ఓకే, అది ఎలా అని చెప్పి చూద్దాం. ఒకసారి ఎంత హైట్ ఉంది నేను కెమెరా తీసుకెళ్ళి ఒకసారి ఆడియన్స్కి అర్థమయ్యేలా ఒకసారి నేను చూపించుకొని వస్తాను.
ఓకే.
ఫ్రెండ్స్ చూడండి ఎంత హైట్ ఉందో. మన కారు మీద కెమెరా పెడతాను, మీకు ఆ రోడ్డు కనిపించిందో లేదో చూద్దాము. ఓకే, మన కారు మీద పెడితే కరెక్ట్గా మన కార్ కంటే రోడ్డు హైట్ ఉన్నది, మీరు ఈజీగా ఫైండ్ చేయొచ్చు, అంత హైట్ ఉందన్నమాట. ఒకసారి నేను రోడ్డు మీదకి వెళ్ళి చూపిస్తాను. రోడ్డు హైట్ మీద ఒకసారి నేను కెమెరా ఇక్కడ కింద పెట్టి చూపిస్తాను, మన కారు ఎంత హైట్ ఉందో మీకు తెలుస్తుంది. చూడండి, రోడ్డు మీద కెమెరా కిందకి పెడితే కారు కనిపించట్లేదు. సరే, కారు కనిపించట్లేదు అంటే మన కార్ అంత హైట్ ఉందన్నమాట. ఇంత స్లోప్లో ఉన్నప్పుడు మనం హిల్ మూమెంట్ ఎలా చేయాలి ఏంటనేది ఈ వీడియోలో ఫుల్ ఫ్లెజ్డ్గా క్లియర్గా చూద్దాము.